ఈ ఆరాధనకు వచ్చిన బిడ్డలారా, మీలో ఎవరైనా కొన్ని సమస్యలను బట్టి ఏడుస్తూ ఈ స్థలానికి వస్తే, నేను శాపగ్రస్తురాలనయ్యా, అందుకే నాకు ఈ దుఃఖం, నా కర్మయ్యా, అందుకే నా బ్రతుకులో ఈ బాధ, ఇంతకాలం అలా నువ్వు అనుకుంటూ వస్తే ఈరోజు ఒక కొత్త మాట నువ్వు అనుకో. ఇప్పుడు ఏడ్చుచున్న నేను రాబోయే కాలంలో నవ్వే దినాలు దేవుడు నాకు అనుగ్రహిస్తాడు. సాయంకాలము ఏడ్పు వచ్చి రాత్రంతా ఉండిన ఉదయమున నా దేవుడు నాకు సంతోషం కలుగు చేయబోతున్నాడు. ఇప్పుడు ఏడుస్తున్నా నిజమే, ఏడ్పు శాశ్వత కాలం ఉండదు. ఇప్పుడు దుఃఖపడుతున్నా నిజమే, దుఃఖం శాశ్వత కాలం ఉండదు. ఇప్పుడు ఏడ్చుచున్న నా బ్రతుకులో నవ్వే దినాలు దేవుడు అనుగ్రహించబోతున్నాడు అని ప్రభుని నిత్యము మనం స్తుతించుదుంగాక. అన్నయ్య, ఈ భూలోకంలో బ్రతికిన కాలం అంతా ఇక ఏడ్పే దేవుడు మనకిస్తాడా? ఈ దేవుడు ఎవరో తెలుసా? యహమందు నీ నోటి నిండా నవ్వును పుట్టిస్తాడు, పరలోకంలోనూ నీ నోటి నిండా నవ్వును పుట్టిస్తాడు.